Hi guys, welcome to STV. నేను మీ అభి. మనకు వారం రోజుల్లో డబుల్ బెడ్రూమ్ లక్కీ డ్రా అయితే తీయబోతున్నారు. ఇది ఎక్కడ ఏంటి అనేది చెప్పే ముందు ఈ వీడియో నెక్స్ట్ ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. మనకు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ సంబంధించి కొంతమందికి అయితే ర్యాండమేషన్ లక్కీ డ్రా ద్వారా డబుల్ ఇండ్లు అయితే కేటాయించనున్నారు. వివరాలకు వెళ్ళిపోయే ముందు రెండు విషయాలు మాట్లాడుకుందాం మీ దగ్గర. ఇప్పుడు మనం ఏదైతే నిన్న ఒక వీడియో పెట్టా కదా, చాలామంది చూశారు, కామెంట్లు కూడా చాలామంది పెట్టారు, జెన్యున్ కామెంట్గా పెట్టారు, అదొకటి నాకు నచ్చింది. రెండోది వచ్చేసి నిన్న నేను మాట్లాడిన టాపిక్లో రిలేటెడ్ ఏదైతే నా గురించి వీడియో చేశారో వాళ్ళకి మరీ చెప్తున్నాను, నువ్వు చేసిన వీడియో ఏదైతే ఉందో అలా రెండు విషయాలు మాట్లాడిన తప్పుగా నా ఫ్యామిలీ గురించి మాట్లాడవు ఒకటి, రెండోది నేనేదో యూట్యూబ్ పైన ఆధారపడుతున్నా అని చెప్పి మాట్లాడావు కదా, నా గురించి మాట్లాడే స్థాయి కూడా నీకు లేదు అని చెప్పి చెప్పాను కదా. ఎందుకు అంటే నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చావు అనేది పూర్తిగా నీ వీడియోస్, నీ పాత ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి అర్థమవుతుంది. నా దాంట్లో కంటెంట్ ఏముంటుంది, నీ దాంట్లో కంటెంట్ ఏముంటుంది ఫస్ట్ చూసుకో ఒకటి, ఓకేనా? నీ స్థాయి ఎంతలుందో అంతలనే ఉంచుకో. నువ్వు ఇలాగే మాట్లాడావనుకో, నా ఛానల్ రెండు ఛానల్ మూవిస్తా అంటున్నావు కదా, నువ్వు ఇలాగే మాట్లాడితే నీ ఛానల్ మొత్తం రిపోర్ట్ కొట్టి పడిదెంగుతా, మొత్తం అందరితో కొట్టిపిస్తా. ఇంకొకసారి నా గురించి మాట్లాడినట్టు నాకు ఎవరన్నా వీడియో, నీ ఛానల్ నేను అసలు ఓపెన్ కూడా చేయను, నువ్వు నా ఛానల్ డైలీ చూస్తావు నాకు తెలుసు, బట్ నువ్వు నా ఛానల్ చూసినా కూడా నేను నీ ఛానల్ చూడ, ఎందుకంటే నేను ఒక కంటెంట్ కాపీ చేయను, తెలిసిన జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే పాస్ చేస్తాను, ఓకేనా? ఇక వివరాలకు వెళ్ళిపోతే ఏదైతే మన్కాల్ 2కు సంబంధించి ఎవరికైతే తిమ్మాయిగూడలో డబుల్ బెడ్రూమ్ వచ్చాయో దాదాపు 76 మంది లేదా 72 మంది ఈ వీళ్ళకు ఈ ర్యాండమేషన్ లక్కీ డ్రా ద్వారా లక్కీ డ్రా తీసి వీళ్ళకైతే డబుల్ ఇన్లు అయితే వారం రోజుల్లో కేటాయించున్నారని చెప్పేసి మనకైతే పూర్తి సమాచారం. వారం రోజుల్లో వీళ్ళకు మరి 70 మందికి డబుల్ బెడ్రూమ్ ఎక్కడ వస్తుంది ఏంటి అనేది పూర్తి వివరాలతో మరొక వీడియో తీస్తాను. Thank you for watching STV.